Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
వాళ్ళంతా ఇళ్లకు పేరెంట్స్కి దూరంగా చక్కగా చదువుకునేందుకు సిటీకి వచ్చి ప్రభుత్వ వసతి గృహాల్లో ఉండి చదువుకుంటున్న వాళ్ళు. పేరెంట్స్ కూడా పిల్లలు చక్కగా చదువుకుంటున్నారు, మాకు దూరంగా ఉంటూ ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో అని బాధపడుతూ ఉంటారు. నిత్యం పిల్లల గురించి ఆలోచిస్తూ ఉంటారు. కానీ వీళ్ళు మాత్రం తప్పుదోవ పట్టారు. చెడు వ్యసనాలకు అలవాటు పడుతున్నారు. పెద్ద పిల్లలేమో అనుకుంటే పొరపాటే, అందరూ 6, 7, 10వ తరగతి చదువుతున్న వాళ్లే. న్యూ ఇయర్ సందర్భంగా ప్రభుత్వ హాస్టల్లో ఉండే పిల్లలు మద్యం తాగి మందు పార్టీ చేసుకుని అడిగిన వాళ్లపై దాడి చేసిన ఘటన చర్చనీయాంశంగా మారింది. అనకాపల్లి జిల్లాలో జరిగింది ఈ ఘటన. చోడవరం పట్టణంలోని ఓ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న 6, 7, 10 తరగతులకు చెందిన 16 మంది విద్యార్థులు డిసెంబర్ 31వ తేదీ రాత్రి వసతి గృహం గోడ దూకి బయటకు వెళ్లారు. బయట నుంచి వచ్చిన మరో ఇద్దరు యువకులతో కలిసి హాస్టల్ దగ్గరలోని ఓ కన్స్ట్రక్షన్ సైట్లో కూర్చుని మందు పార్టీ చేసుకున్నారు. రాత్రంతా మత్తులో ఊగారు. వాళ్లంతా అల్లరి చేస్తుండడం గమనించిన AC mechanic, driving school driver cell ఫోన్లో వీడియో తీశారు. మద్యం మత్తులో ఉన్న ఇద్దరు విద్యార్థులు వారిని హెచ్చరించారు. అంతటితో ఆగకుండా ఏసీ మెకానిక్ పై దాడి చేసి గాయపరిచారు.
పిల్లలు తాగుతున్నారు.
ఆ!
ఆ! తాగుతున్నారు. ఎందుకురా తాగుతున్నారు మీ వయసులో ఏంట్రా అని అందుకే వీడియో కూడా తీశాను నేను.
అవును.
ఆ! తీసిన తర్వాత ఏంట్రా అంటే ఆడినేదో అన్నావు అన్నట్టు పిల్లలు పిలిచి మమ్మల్ని అంటావా అన్నట్టు నిన్నొచ్చి కూడా ఆడు వచ్చి కూడా నేనే కొట్టాను. అయితే ఏం చేస్తావు అన్నట్టు మాట్లాడాడు.
ఆ! మరి మీరు రేపు పోలీస్ స్టేషన్ కంప్లెయింట్ అది ఇవ్వడం అది?
నేనేం చేయలేదు అదేని.
ఎందుకు చేయలేదు మరి ఇలా జరిగి?
పిల్లల జీవితాలు ఇదైపోతాయని ఏం అనలేదండి.
ఆ! మరి కన్ను పోయే వరకు గట్టిగా కొట్టేశారు.
హ్మ్.
అదేంటి మీ ఎదురుగా మీ షాప్‌కి ఎదురుగా హాస్టల్ ఉంది.
ఆ!
మీరు అడగలేదా ఇలాగ జరుగుతారు ఎదురు ఆ షాప్‌లో?
వార్డెనొస్తే కదా! వార్డెన్ రాలేదు.
వార్డెన్ కూడా రావట్లేదా?
వార్డెన్ రాలేదు సరిగ్గా. వచ్చినా కూడా పట్టించుకోడు అతను.
వార్డెన్ కూడా పట్టించుకోరా? హ్మ్. మరి విషయాన్ని ఇక్కడితో వదిలేస్తారా? లేదా ఏమన్నా మీరు ఫర్దర్ కంప్లెయింట్ అది ఇస్తారా?
కంప్లెయింట్ అంటే పిల్లల గురించి ఆలోచిస్తున్నాను నేను.
పిల్లలకేముంది, పిల్లలు పేరెంట్స్ ఇచ్చి కౌన్సెలింగ్ ఇస్తారు కదా!
ఆ! అదేలెండి. ఒకసారి వస్తే వార్డెన్‌తో మాట్లాడదాం అనుకుంటున్నాం.
అయితే ఈ వ్యవహారంపై హాస్టల్ వార్డెన్ కనీసం స్పందించలేదని చెప్తున్నారు. తమపై దాడి చేశారని, గంజాయి కూడా తీసుకుంటున్నట్లు కనిపించారని బాధితుడు చెప్పారు. ఇవాళ తనపై దాడి చేశారని, రేపు మరొకరిని కొట్టరు అని గ్యారంటీ ఏంటని ప్రశ్నించాడు. అధికారులు ఇప్పటికైనా కళ్ళు తెరవాలని, చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.